హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ సంయుక్త సోషల్ సర్వీసెస్ ఆర్గనైజర్ చల్లా ఉదయ సంగీత. మరి ప్రతి నెల మన హెల్పింగ్ హ్యాండ్స్‌కి రెగ్యులర్‌గా చేస్తున్న మెంబర్స్ కాకుండా ఈ నెలలో మరి కొంతమంది ఇవ్వడం జరిగింది. వాళ్ళ పేర్లు మట్టుకు మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే రెగ్యులర్ వాళ్ళు ఎప్పుడూ మనకి తెలుసు. వాళ్ళు ప్రతి నెల చేస్తున్న సర్వీసు మామూలు విషయం కాదు. కానీ మధ్యలో నేను అడిగి ఈ విషయం చెప్పిన తర్వాత కూడా చాలామంది ఈ నెల స్పాన్సర్ చేయడం జరిగింది. వాళ్ళలో నా ఫ్రెండ్ వీరలక్ష్మి హైదరాబాద్. ఒకసారనే కదా అమ్మాయి నేను చెప్పినప్పుడల్లా ఏదో ఒక విషయంలో సహాయం చేస్తూనే ఉంటుంది. Nagendra Kakinada legal metrology.
Madam గారి పేరు చల్ల ఉదయ సంగీత మేడం గారు. మేడం గారు సంయుక్త మన గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ అలాగే సంయుక్త సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ అని ఒక ఆర్గనైజేషన్ రన్ చేస్తూ ఇలాగ ఓల్డ్ ఏజ్ హోమ్ ఉన్న వాళ్ళకి, రోడ్డు మీద ఉన్న వాళ్ళకి, చదువుకి అవసరమైన వాళ్ళకి, అలాగే మెడిసిన్స్ అంటే ఇదని కాదు, ఎవరికి అవసరమైతే ఆ సర్వీసు, బ్లడ్ సర్వీస్, ఇలాగా మన గుడ్ కేర్ ఎలా చేస్తుంది అలాగే మేడం కూడా సంయుక్త సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఒకటి రన్ చేస్తున్నారు. అలాగే మన మేడం గారి ప్రొఫెషన్ ఏంటంటే డ్రైవింగ్. లేడీస్కే డిఫరెంట్ కార్ డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది మేడం గారికి. ఆ ఇన్స్టిట్యూట్ ద్వారా తను సంపాదించిన దాంట్లో ఇతరులకి సహాయం చేస్తూ వాళ్ళ ఫ్యామిలీని రన్ చేస్తుంది వాళ్ళ పాప. పెద్ద మనసు చాలా రోజుల నుంచి అనుకున్నాను మన హోమ్కి రావడానికి అవ్వలేదు, ఈ రోజు రావడానికి అవుతుంది. ఎంతో ప్రేమతో రైస్, నైటీస్, ఫుడ్ అన్ని గ్రోసరీస్ ఏర్పాటు చేశారు. ఎంతో ప్రేమతో ఏర్పాటు చేస్తున్న మేడం ఉదయ సంగీత మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీ సంయుక్త సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఇంకా ఇంకా డెవలప్ చేయాలని, మాకు అప్పుడప్పుడు కాకుండా రెగ్యులర్గా ఎవ్రీ మంత్ సహాయ సహకారాలు అందించాలని మా మా పూజల్లోని, ప్రార్థనలోని, నమాజుల్లోని గుర్తు చేసుకుని, ఎందుకంటే ఇచ్చే దాకా బాగుంటుంది, మీకు అన్ని ఫుల్ఫిల్గా ఏర్పాటు చేయగలం.
తేజ రాజమండ్రి అబ్బాయి, మాకు తెలిసిన అబ్బాయే.
ఓకే.
అలాగే నాగలక్ష్మి గారు రైల్వేలో చేస్తారు. వినోద్ రాజ్ మా పెద్దమ్మ గారు వాళ్ళ కొడుకు, పెద్దనాన్నగారు పెద్దమ్మ గారు పేరు మీద ఇచ్చారు. అలాగే శ్రీనివాసరావు గారు 3 టౌన్‌లో చేస్తారు ఆయన. పరిమిళ మల్లయ్యపేట, ఈ అమ్మాయి కూడా మన సర్వీస్‌లో అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు. కానీ హెల్పింగ్ హ్యాండ్స్ మటుకు ఈ నెల వీళ్ళందరూ ఇవ్వడం జరిగింది ప్రత్యేకంగా. మరి వీళ్ళందరి సహకారంతో రెగ్యులర్‌గా ప్రతి నెల ఇచ్చేవారి సపోర్ట్‌తో ఈ నెల అయితే 500 మందికి మజ్జిగ పంచిపెట్టడం ఏంటి, ఎక్కడో కొండపైన ఉన్న ఓల్డ్ ఏజ్ హోమ్‌లో రైస్ బ్యాగు, భోజనాలు, నైటీలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రెగ్యులర్‌గా మనం 50 మందికి ఇచ్చే ముసలోళ్ళకి బియ్యం, గ్రోసరీస్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున అంటే నేను చేసే ఈ చిన్న సర్వీస్‌లో నాకు ఇది పెద్ద విషయమే, పెద్ద సపోర్టే. మీరందరూ నా మీద నమ్మకం ఉంచి నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, దాంట్లో పిల్లలున్నారు, పెద్దోళ్ళున్నారు, నాకన్నా పెద్దవాళ్ళున్నారు, వాళ్ళందరికీ కూడా మరి నా వృత్తిపరంగా నేను చేసే సర్వీస్ పరంగా మీకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. చిన్నపిల్లలైతే నాన్న మీరు చేసే హెల్ప్ అంతా ఇంత కాదు అలాంటి లేని వాళ్ళకి. మరి తేజ ఈ నెల ఇలా చేశాడంటే నాకు చాలా గర్వంగా ఉంది. అలాగే తేజ ఇంకా చాలామందితో చేయించి మరి ఇలాంటి కార్యక్రమాలు అప్పుడప్పుడు కూడా పాల్గొని మీ వంతు సహాయం మీరు చేయాలని కోరుకుంటూ మీ సంయుక్త సోషల్ సర్వీసెస్ ఆర్గనైజర్ చల్లా ఉదయ సంగీత. 50 మందికి 500 కేజీలు రైస్ అంటే అది మామూలు విషయం కాదు. ఈ రైస్ ఇచ్చే విషయంలో one of the part GV Somasekhar Siddhanti గారు కొడుకు చక్రవర్తి గారు సహాయం చేశారు. మరి ఆయనకి ఆయన కుటుంబానికి నా తరపున కృతజ్ఞతలు. అలాగే ప్రతి వస్తువుకి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీరు చేసే ఈ సహాయం ఎప్పుడూ కూడా ఈ హెల్పింగ్ హ్యాండ్స్కి తోడుగా ఉండాలని కోరుకుంటూ నా తరపున మా సంయుక్త సోషల్ సర్వీసెస్ తరపున మీ అందరికీ నా కృతజ్ఞతలు.